హాయ్ అండి, ఈరోజు సరదాగా మా ఫ్రిడ్జ్ క్లీనింగ్ మొదలు పెట్టాను అనమాట. లోపల అన్ని క్లీన్ చేద్దామని. క్లీన్ చేసే ముందర ఎలా ఉంది మా ఫ్రిడ్జ్ చూపిస్తున్నాను చూడండి. చూసారా, షెల్ఫ్లో తీసేయడం పెట్టేయడం తీసేయడం పెట్టేయడం అంతే. ఎప్పటి నుంచో ఫ్రిడ్జ్ సర్దుదాం సర్దుదాం అనుకుంటున్నాను అనమాట. ఇలాగ తీసేయడం పెట్టేయడం. ఇలా చూడండి షెల్ఫ్ అయితే ఎలా పెట్టేశాను. ఇది చూడండి, ఇది ఇలా జస్ట్ ఇలా పెట్టేస్తాను అంతే. ఎక్కడో దిక్కున ఇలా పెడేసేదాన్ని అనమాట. ఇప్పుడు చూడండి ఫ్రిడ్జ్ డోర్ తీసాను. ఇది చూడండి ఇలా డోర్ నిండా ఫుల్ అనమాట, ఎక్కడ ఖాళీ ఉండదు. కింద నుంచి పై వరకు ఏమున్నా ఇందులోకి దూపేస్తాను అనమాట అండి. చూడండి ఇప్పుడు క్లీనింగ్ ముందర అనమాట ఇలా ఇలాగా పెట్టేస్తానండి. ఏమన్నా బయట నుంచి తెచ్చుకుంటాం పెసరపప్పు మినపగుళ్ళు ఇలా ఇలా పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ చింతపండు అవన్నీ పెట్టుకుంటాము. ఇది చూడండి ఫ్రిడ్జర్, ఇది కబోర్డు క్లీనింగ్ చేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు బిఫోర్ క్లీనింగ్ చూపించాను మీకు. ఇది క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మధ్య మధ్యలో మనము క్లీనింగ్ కూడా చూద్దాము. ఇప్పుడు ఇలా క్లీన్ చేస్తాను, గుడ్ క్లాత్ పెట్టి తుడిచేస్తాను అంతేనండి శుభ్రంగా. ఇవి ఇవి మాత్రం కడుగుతాను అనమాట. ఏమైనా జిడ్డు అయి ఉంటే కడుగుదాము. బిఫోర్ ఫ్రిడ్జ్ సర్దడం ఎలా ఉందన్నమాట. ఆఫ్టర్ క్లీనింగ్ కూడా మీకు క్లియర్గా మళ్ళీ మీకు చూపిస్తాను. నేనేం సర్ఫ్ పొడి పెట్టి అదేం తుడిచానండి, క్లాత్ పెట్టే తుడుస్తాను. ఇప్పుడు క్లీనింగ్ మొదలు పెడతాం. ఇప్పుడు ఇప్పుడు ఈ సెల్ఫ్లో చూసారు చూడండి, మనకి పంచి పెడతారు కదండి, సారీ పంచి పెట్టినప్పుడు శనగపిండి అన్నీ నేను ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఇది క్లీనింగ్ అయిన తర్వాత మా నీట్గా సర్దుతాను. సర్దిన తర్వాత మళ్ళీ చూద్దాము. చూసారా ఎలా ఉందో, కుండల బీరువా అన్నట్టు ఉంది కదా. చూద్దాము, ఇప్పుడు క్లీనింగ్ చేద్దాము. క్లీనింగ్ ప్రాసెస్లోకి వెళ్దాము. ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్ క్లీనింగ్ ప్రాసెస్ ఫస్ట్ అయితే ఈ సెల్ఫ్లో నేను క్లీన్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇవన్నీ తీసి పెట్టేస్తాను, ఇక్కడ పెట్టేసుకుంటాను ఇవన్నీ. చూసారా ఎంత సమానం ఉంటుందో ఏంటో ఫ్రిడ్జ్లో, చాలా చాలా సమానం ఉంటుంది. నీట్గా పేపర్లు వేసి సర్దేస్తాను.
ఇవన్నీ తీసి కడిగేసి మళ్ళీ కొబ్బరి సర్దింది చూపిస్తాను అనమాట. మొదలు పెట్టాను, ఇది కడిగేసి పెట్టేశానండి. వన్ బై వన్ తీస్తున్నాను అనమాట. ఫస్ట్ ఈ సెల్ఫ్ క్లీన్ చేస్తున్నాను అనమాట అండి. చూసారా, ఈ డస్ట్ అంతా కడిగేసుకుని ఇక్కడ వాటర్తో క్లీన్ చేసేస్తాను దీన్ని. ఇది చూసారా, ఈ క్లీనింగ్ వాష్ చేసుకుని ఇందులో మళ్ళీ సర్దేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చూసారా, ఇవన్నీ ఈ సెల్ఫ్లన్నీ కడిగేసానండి. సర్ఫ్ నీళ్ళతో కడిగేసి గుడ్డు పెట్టి తుడిచి ఎండలో పెట్టాను అనమాట అండి. మా చిన్నప్పుడు ప్రతీది పండగ పనులకి ఇలాగే తడిగుడ్డ పెట్టి తుడవడం, పొడిగుడ్డ పెట్టి తుడవడం అలా చేసేవారు అనమాట. మంచాలు, చెక్కలు అన్నీ కడిగేయడమే అనమాట అండి. ముందు తడిగుడ్డ పెట్టి సర్ఫ్ నీళ్ళు తుడిచేస్తున్నాను. చూసారా ఎలా క్లీన్ అయిందో. మళ్ళీ పొడిగుడ్డు పెట్టి తుడిచేస్తాను అనమాట. ఇప్పుడు మళ్ళీ పొడిగుడ్డు పెట్టి తుడిచేస్తున్నానండి. చాలా ఈజీగానే అయిపోతుంది, జిడ్డు పెద్దగా లేదు కానీ. చూసారండి ఎంత క్లియర్గా వచ్చిందో. ఇప్పుడు సెల్ఫ్లు పెట్టేసుకుని సెల్ఫ్లు సర్దేస్తాను. ఇప్పుడు క్లీనింగ్ చేసిన సెల్ఫ్లు సర్దేద్దామండి. ఇందులో ఉండి చూడండి, క్లీన్ చేసిన సెల్ఫ్లన్నీ ఎండలో ఎండబెట్టిన సెల్ఫ్లన్నీ పెట్టేశానండి. ఇప్పుడు తీసిన సామానాలన్నీ ఇందులో సర్దేస్తాను. చూసారా, పెసలు క్లాత్ పెట్టి తుడిచేస్తాను. పెసలు, Cool drink, Thums Up bottle, door shelf అయితే శుభ్రంగా వాష్ చేసేసి క్లీన్ చేసి పెట్టేశానండి, సర్దేశాను. నెక్స్ట్ కబోర్డ్ ఫ్రిడ్జ్ లోపల మొదలు పెడదాము. డోర్ అయితే క్లీనింగ్ అయిపోయింది శుభ్రంగా.
ఏ సెల్ఫ్కి ఆ సెల్ఫ్ తీసేసి సర్దేస్తానండి. దీ ఈ సెల్ఫ్కి ఈ సెల్ఫ్, ఈ సెల్ఫ్ ఈ సెల్ఫ్ ఇలా సర్దేస్తే ఈజీగా అనిపిస్తుంది అనమాట. నేను ఈ సామానాలు ఇక్కడే పెట్టేసి సర్దేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇవన్నీ పై సెల్ఫ్లో నేను అన్ని పికిల్స్ పెట్టుకుంటాను అనమాట. ఏ డోరు ఆ డోరు క్లీన్ చేసేద్దాము. ఈ సెల్ఫ్కి ఈ సెల్ఫ్ క్లీన్ చేసేస్తాను. ఇలా పై సెల్ఫ్ ఇలా పై సెల్ఫ్ అయితే అక్కడక్కడే క్లీన్ చేసేసి సర్దేశాను అనమాట. ఈ ఆవకాయ పచ్చడి, మాగా పచ్చడి, అల్లం పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, ఇక బెల్లం ఆవకాయ, ఇది బెల్లం ఆవకాయ పచ్చడి, ఏంటి అంటారు వాక్కాయ ఆవకాయ, అన్ని పచ్చళ్ళు అనమాట అండి. ఇది పచ్చళ్ళు సెల్ఫ్ అనమాట. నెక్స్ట్ ఇవి కూడా క్లీన్ చేద్దాము. క్లీన్ చేసాక మళ్ళీ చూపిస్తాను క్లీనింగ్ ఆఫ్టర్. ఇప్పటికీ త్రీ సెల్ఫ్లు అయినాయి అనమాట. క్లీన్ చేసి పెట్టేశానండి త్రీ సెల్ఫ్లు. లాస్ట్ వన్ సెల్ఫ్ చూడండి ఎంత గట్టిగా ఉందో. దీన్ని శుభ్రంగా మళ్ళీ వాష్ చేసుకుని వద్దాము. డోర్ క్లోజ్ చేసేసి మళ్ళీ శుభ్రంగా వాష్ చేసుకుని గుడ్డ పెట్టి తుడిచి మళ్ళీ పెడదాము. చూసారా ఎంత గట్టిగా ఉందో. అమ్మయ్యా, ఇది కూడా క్లీన్ చేసేసానండి. ఓ చాలా ఓపికగా ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవాలండి బాబు, చాలా పని అవుతుంది లేకపోతే. అమ్మమ్మ ఈ సెల్ఫ్లు కూడా అలా వచ్చేసినాయి అనమాట. చూడండి ఎంత గట్టిగా ఉందో చూడండి. కడిగేసి అయితే శుభ్రంగా క్లీనింగ్ చేసేసానండి. ఇందులో నేను ఫ్రూట్స్ పెట్టుకుంటాను, ఇందులో వెజిటేబుల్స్ పెట్టుకుంటాను అనమాట. క్లీనింగ్ అయితే అయిపోయింది. క్లీన్ క్లీన్. ఇప్పుడు ఇందులో నేను పేపర్లు వేసి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ పెట్టేసుకుందాము. ఫైనల్లీ పూర్తి అయిపోయిందండి. వెజిటేబుల్స్కి అయితే అయిపోయింది. ఫ్రూట్స్కి ఫ్రూట్స్ ఫ్రూట్స్ పెట్టేస్తున్నాను. యాపిల్స్ ఇలా సర్దింది సర్దినట్టు ఉంటే ఎంత బాగుంటుందో కదండి. ఇలా నీట్గా పెట్టుకుంటే శుభ్రంగా ఉంటాయి అన్నమాట. చూడండి నీట్గా సర్దుకుంటే ఎంత బాగుంటుందో కదండి. ఇలా సర్దినది సర్దినప్పుడు ఫ్రిడ్జ్ చాలా అందంగా ఉంటుంది. ఏంటో మళ్ళీ కొన్ని రోజులకి గత్తర గత్తర అయిపోతుంది.
ఇటు సైడ్ పూర్తయిందనమాట. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దాము. ఫ్రిడ్జ్ అంత క్లీన్ అయిపోయింది. మనము ఫ్రిడ్జర్ కూడా క్లీన్ చేసేద్దాము. అబ్బా, చాలా టైం పట్టేలాగా ఉంది ఫ్రిడ్జర్ కూడా. అది కూడా ఒక గంటన్నర పైనే పడిందండి నాకు క్లీన్ చేయడము. అదే షూట్ చేస్తూ తీసాను క్లీనింగ్ అంటే గంటన్నర పైన పట్టింది. ఇప్పుడు ఇది కూడా క్లీన్ చేద్దాము. ఫ్రిడ్జర్ ఎంత సమానం వచ్చిందో. ఇవన్నీ క్లీన్ చేసేసాను. ఇది కూడా క్లీనింగ్ అయిపోయింది. పైన ఇలా కారము, పచ్చి జీడిపప్పులు, చికెన్, ఫిష్ ముక్కలు ఇలా పెట్టేశాను. ఇవి కూడా శుభ్రంగా చేసేసి సర్దేద్దాము, సర్దేస్తాను. ఫైనల్లీ ఫ్రిడ్జర్ కూడా అయిపోయిందండి. పప్పులన్నీ ఇందులో పెట్టేశాను. నువ్వు పప్పు కూడా నేను ఎక్కువగా వాడతాను కర్రీస్లో వేయడానికి, మనం ఫ్రైల్లో పొడి చేసుకుని వేసుకోవడానికి. బెండకాయ పులుసులో ఫ్రై చేసుకుని వేసుకుంటే నువ్వు పొడి చాలా బాగుంటుంది. ఇలాగే పూరి కూరకి శనగలు, కాబూలు శనగలు, ఇలా కారము. ఆల్రెడీ నేను ఫ్రిడ్జ్ టూర్ కూడా చేశానండి, మన రాణి టాక్ ఛానల్లో ఉంది ఇది. నేను ఇందులో బిర్యానీ మసాలాలన్నీ పెట్టేసుకుంటాను. ఈ చింతపండు ఇలా చూడండి, పొట్లాలన్నీ మిగులుతాయి కదండి, ఇందులో అయితే ఇలా పెట్టేశాను అనమాట. కొన్ని కొన్ని మిగిలిన పొట్లాలన్నీ ఇందులో పెట్టేశాను. ఇది చున్నుపాలు, ఇది ఏమో నిమ్మరసం, మెంతి పొడి అలా పెట్టుకుంటాను అనమాట అండి. మొత్తం ఈ అర్మాలన్నీ ఈ సెల్ఫ్లో అన్నీ ఇలా బాక్స్లో పెట్టేశాను. ఫైనల్లీ క్లీనింగ్ అయిపోయిందండి. ఇలా నీట్గా ఉంచుకుంటే ఎంత బాగుంటుందో కదండి. మళ్ళీ టూ డేస్కి ఇలా పడితే అలా అయిపోతుందేమో అనిపిస్తుంది, కానీ శుభ్రంగా నీట్గా పెట్టుకోవాలని అనుకుంటున్నాను, చూడాలి. ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయిపోయిందండి, చూడండి ఎంత బాగుందో కూడా చూడండి. ఇలా ఈసారి ఇలా పెట్టారనమాట. మన కుకింగ్ ఛానల్ కాబట్టి ఇలా పెట్టుకెళ్ళిపోయి వాడుకోవడానికి బాగుంటుంది. సాసులన్నీ ఇందులో పెట్టేశాను, ఇలా సెట్ చేశాను అనమాట. డోర్ పడిపోతుంది. ఫైనల్లీ ఇలా నీట్గా సర్దేశానండి. వెజిటేబుల్స్ కూడా చాలా నీట్గా ఉంది. ఇందులోకి వెజిటేబుల్స్ అయితే ఏమీ లేవు కానీ కొద్దిగానే ఉన్నాయి. అల్లము ఉంది.
ఎలా ఉందండి మా ఫ్రిడ్జ్ గురించి కామెంట్ చేయండి. ఇలా నీట్గా సర్దుకున్నప్పుడు ఇలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది కదండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, thanks for watching.